సరే అక్క కీసివ్వు, త్వరగా వెళ్ళండి, జాగ్రత్త. సరే అక్క మేమున్నాం కదా, ఇక నువ్వు ఈ వ్యాన్లో వచ్చేసేయ్. సరే అనే విధంగా అంటూ కీస్ ఇవ్వగానే వెంటనే ఇక అక్కడి నుండి అను చెల్లెళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే అను అలానే చూస్తూ ఉండగా, ఏం చూస్తున్నారు మేడం, త్వరగా ఎక్కండి అని ఆర్య చెప్పగానే అను వెంటనే ఎక్కబోతూ ఉంటే, ఇది కాస్త వేరే బండి మేడం, మీరు ఇట్లా ఎక్కకూడదు, జాగ్రత్తగా ఎక్కాలి, ఇదిగో నాలాగా నేను చూపిస్తాను చూడండి అని విధంగా అంటూ ఆర్య చూపించగానే, సరేలే నేను ఎక్కుతాను, మీరు మాత్రం నాకు కాస్త దూరంగా ఉంటే చాలు అనే విధంగా అంటూ వెంటనే అను అలా ఎక్కబోతూ ఉండగా ఒక్కసారిగా అను క్రింద పడిపోతుంది. అప్పుడు వెంటనే ఆర్య అనుని గట్టిగా పట్టుకుంటాడు. అలా అనుని చూస్తూ ఉంటే ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉండగా గత జన్మ జ్ఞాపకాలు ఏదో తెలియకుండానే మదిలో మెదులుతూ ఉంటాయి, మనకు చూపిస్తూ ఉంటారు. అలా ఒకరికొకరు చూస్తూ ఉండగా అప్పుడు వెంటనే అను పర్లేదు నేను బాగానే ఉన్నాను అని అంటూ అను వెంటనే వెళ్ళి కూర్చుంటుంది. ఇక ఆర్యకు మాత్రం ఏం అర్థం కాక అనుని చూస్తూ అలా వెనుక వైపుకు వెళ్తూ ఉంటే, అన్న మీరే కదా అన్న నడిపేది, ముందుకొస్తున్నారేంటి, త్వరగా పోనివ్వండి అన్నా అని అనగానే వెంటనే ఆర్య వెళ్ళి బండిని నడుపుతూ ఉంటాడు. అసలేంటి నేను ఎటు పోతున్నానో ఏం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు, ఏంటో ఇదంతా అని అంటూ వెంటనే ఆర్య అలా బండిని నడుపుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం యాదగిరి కోమాలోకి వెళ్ళిపోతాడు. ఏంటో మా ఆయన ఇలా కోమాలోకి వెళ్ళడం ఏంటో నాకే అర్థం కావట్లేదు. అంటే ఏదైనా జరగరాది జరిగిందా, ఫిట్స్ వచ్చిందా, ఎలాంటి రోగం లేదు. అవును మరి రోగమైతే ఏం కనిపించట్లేదు ఫలానా ఇది అని చెప్పడానికి. అసలు ఆయన మనసులో ఏముందో ఆయన స్పృహలోకి వస్తే తప్ప అప్పటి వరకు మనకు తెలీదు. అంటే ఇక మా ఆయన ఎప్పటికీ కోమాలోనే ఉంటాడా డాక్టర్? లేదు, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది, అలా చేస్తే ఖచ్చితంగా బయటికి వస్తారు. ఎందుకంటే ఈ పేషెంట్ కోమాలోకి వెళ్ళినట్టు కూడా కాదు, అసలు ఎక్కడ ఉన్నాడో ఏ లోకంలో ఉన్నాడో అర్థం అవ్వట్లేదు, నేను చూసుకుంటాను అని అంటూ వెంటనే షాక్ ఇస్తూ ఉంటారు యాదగిరికి. ఒక్కసారిగా అలా షాక్ ఇవ్వగానే వెంటనే కూర్చుంటాడు. ఏమైందండి, ఎలాంటి రోగం కూడా లేదు, మీరు అసలు ఇలా ఏం మాట్లాడకుండా ఏ లోకి ఏ లోకంలోకి వెళ్ళిపోయారు? ఏంటే నేను ఎక్కడ ఉన్నానే జ్యోతి, నాకేం అర్థం కావట్లేదు. ఏంటండి అప్పుడే మీరు మర్చిపోయారా? మీరు ఎక్కడికి పోయారు, ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చారు, అసలు ఏమైంది? అవును మీరు అంత షాక్కి గురి కావాల్సిన అవసరం ఏముంది, ఏం చూశారు అని డాక్టర్ అనగానే అంతలో యాదగిరికి ఆర్య అను ఒక్కసారిగా గుర్తుకు వస్తారు.
సరేలే ఇవన్నీ నాకెందుకు, కానీ మీ ఆయన మాత్రం బయటికి వచ్చాడు కదా, ఇప్పుడు బాగానే మాట్లాడుతున్నారు, ఇక మీరు ఈ పేషెంట్ని తీసుకెళ్ళొచ్చు అని అంటూ డాక్టర్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఏమే ఏమే జ్యోతి నీకు విషయం చెప్పానే. ఏంటండి ఏం తాగడానికి పోయి కుప్పకూలి కింద పడ్డారు? అది కాదే, నేను అసలు చూసింది ఎవరినో తెలుసా? హా, ఎవరిని చూశారు? మీ అన్ననే. ఏటేటి మా అన్నని చూసావా? ఎప్పుడో ఇరవై ఇరవై ఏళ్ళ క్రితం మా అన్న చచ్చిపోయే. ఎట్లా వస్తారండి అసలు? మీరేంటండి ఇట్లా మాట్లాడుతున్నారు? అయ్యో నిజం జ్యోతి. సరేలే, మీకు అసలు ఈ కళ్ళజోడు పెట్టుకోండి, ఈ కళ్ళజోడు లేకపోతే మీరు నన్ను కూడా గుర్తే పట్టరు, మా అన్నయ్యనట చూసారట. బాగానే ఉంది మీ వాలకం. నిజమే నిజమే నేను చెప్తుంది. భర్త చెప్పిన మాట ఇట్లా నెత్తిన పెట్టుకుంటే ఎట్లానే? సర్లే ముందు మీరు పదండి, చనిపోయిన వ్యక్తినట మీరట చూసారట. ఇంకా వినేవాళ్ళుంటే ఎన్నైనా చెప్తారు కానీ ముందు నడవండి నడవండి అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే నీకు ఖచ్చితంగా మీ అన్నయ్యని చూపిస్తానే అని విధంగా యాదగిరి అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఎక్కడికి వెళ్ళమంటారు? స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకోండి. అవునా, అక్కడే మా ఇల్లు కూడా. అంతలో కారు ఆపగానే ఇక్కడ ఆపారు, ఇక్కడ కూడా ఇది మా ఇల్లే, మేము పైన ఉంటున్నాం, ఫ్యామిలీ అన్నారు, అంటే మేమే ఉంటున్నాం, సరే సర్లే అని విధంగా అంటూ వెంటనే అను ఆర్య ఇద్దరు దిగుతారు. ఏంటి వీళ్ళు ఇక్కడ ఉన్నారు? ఆ రోజు గుళ్ళో చూశాను కదక్క వీళ్ళను, మళ్ళీ వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు? వీళ్ళు పై పోర్షన్లో ఉంటున్నారు. అవునా అక్క? సరే అన్నయ్య మేము ఇవన్నీ పైన పెట్టేస్తాం, మీకెందుకు రష్లేవా, నేనున్నాను కదా పెట్టడానికి అని ఆర్య అంటూ ఉంటారు. సరే అక్క అందరం తలో చేయి వేద్దాం, ఎందుకులే నేనున్నాను కదా, మీరు వెళ్ళి ముందు బుక్స్ అన్నీ కరెక్ట్గా పెట్టుకోండి సరేనా? చూసారా మనం మనం చూసుకోవాలి, ఎంతైనా మనం పెద్దవాళ్ళం కదా అని అంటూ ఉంటే, అయినా ఏంటక్క వీళ్ళు మన పై పోర్షన్లో ఉండడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు. ఏముంది, ఇటు ముగ్గురు ఇటు ముగ్గురు, అయినా ఈ ఇంట్లోనే ఒకటైపోతారా ఏంటి? ఎవ్వరికి పెళ్ళిళ్ళు కూడా కాలేదు, మేము బ్యాచిలర్స్మి, బ్యాచిలర్స్కి ఇల్లు ఇవ్వనన్నారు, ఫ్యామిలీ ఉంటుందన్నారు కదా మాతోని, ఏదో అలా చెప్పాంలే అమ్మా, ఇప్పుడు ఏమవుతుంది? వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మీరెంత మంచి వాళ్ళు వాళ్ళు కూడా అలాంటి వాళ్ళేలే, ఈ ఇంట్లోనే మీరు ఉంటారేమో జీవితకాలం, ఎందుకు అనుకోకూడదు? సరేలే ఇదిగో రెంట్ అడ్వాన్స్ కూడా ఇస్తున్నాం అని అంటూ డబ్బులు ఇచ్చేసి ఇక పైకి వెళ్తూ ఉంటారు. ఇక ఇంట్లో సామానంతా పెట్టగానే నీకు ఏం తెమ్మంటావే? ఏముందక్క మంచక్క, ఎందుకంటే ఇప్పుడు నేను ఫుడ్ ప్రిపేర్ చేయలేను కాబట్టి.
ఏం తెస్తావక్క? బిర్యానీ. అలా తింటే డైట్ కాదు, లావైపోతావు, చదువు మీద శ్రద్ధ ఉండదు. నేనేం తేవాలో నాకు తెలుసు, చిన్నదాన్ని కూడా అడిగి తెలుసుకొనిరా. సరే అక్క సరే, నేను పోయొస్తాను అని అంటూ అను వెంటనే బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక యాదగిరి మాత్రం నేను ఇక్కడే కదా వాళ్ళిద్దరిని చూశాను, ఎలాగైనా సరే ఈరోజు దొరకపట్టాలి అని యాదగిరి అనుకుంటూ రోడ్డుపై చూస్తూ ఉంటారు. అటుగా అను నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏంటి ఇక్కడ ఒక్క హోటల్ కూడా కనిపించట్లేదు, ఎవరినైనా ఒకరిని అడగాలి అని విధంగా అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటుంది అను. అంతలో ఒక వ్యక్తిని చూసి, హా ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు, ఈ వ్యక్తిని వెళ్ళి అడిగితే హోటల్ ఎక్కడుందో చెప్తారు కదా అని అనుకుంటూ అను వెంటనే యాదగిరికి దగ్గరికి వచ్చి, ఎక్స్క్యూజ్ మీ, ఆ ఏంటమ్మా ఇక్కడ దగ్గరలో హోటల్ ఏమైనా ఉందా అని విధంగా అనగానే ఒక్కసారిగా యాదగిరి వెనుతిరిగి మొహాన్ని చూడగానే షాక్ అయిపోతాడు. చెప్పండి, ఇక్కడ హోటల్ ఏమైనా ఉందా? నువ్వు అను మేడం. అనునా? ఏమంటున్నారు? నేనేమంటున్నానో మీరేం చెప్తున్నారు? అను అను మేడం అని విధంగా అంటూ ఒక్కసారిగా మూర్ఛపోయి క్రింద పడిపోతాడు. అను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గతంలో జరిగిన జ్ఞాపకాలని యాదగిరి గుర్తు చేసుకుని షాకింగ్గా అలానే ఫోన్ లైట్ పెట్టుకొని చూస్తూ ఉంటాడు. మూర్ఛపోయి క్రింద పడతాడు. అయ్యో ఈయనకి పిడుసులా ఉంది, ఇప్పుడు ఎలా, నా దగ్గర సమయానికి తాళాలు కూడా లేవే, ఇప్పుడు ఎలా ఈయనని కాపాడడం, ఎవ్వరు కూడా కనిపించట్లేదు రోడ్డు మీద అనే విధంగా అంటూ వెంటనే ఇదేదో ఉంది కదా, ఈ తాళాన్ని పెట్టిద్దాం అని అంటూ వెంటనే తన తాళాన్ని అలా చేతిలో పెడుతూ ఉంటే ఇక అలాని చూసినప్పుడల్లా యాదగిరికి పిడుసు మరింత ఎక్కువ అవుతుంది. అంతలో అటుగా వెళ్తున్న కొందరు వచ్చి యాదగిరిని చూస్తారు. అయ్యో పిడుసులా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్న, కాస్త హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్న అని అనగానే సరే అమ్మా అని అంటూ యాదగిరిని తీసుకెళ్తూ ఉంటారు. అమ్మయ్య ఇలా జరిగిందేంటో అని అను మనసులో అనుకుంటూ ఉంటుంది.